జగనన్న ఎప్పుడు మహిళల పక్షపాతి ఆడోళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా మామ చెప్తాను పెట్టాడు ఆడేళ్ళు సంతోషంగా ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని జగన్ సార్ ఏం చెప్పినాడు అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరుతో పెట్టిస్తాడన్నాడు ఆడోళ్ళ పేరుతోనే ఆడోళ్ళ పేరుతోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినాయా మన ఇండ్లకు మనకు పట్టాలు ఇచ్చినారా జగనన్న మన ఇండ్లకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు ఆ పట్టాలు తీసుకొని మనం అవసరం అయితే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు అది మొదటిది రెండోది మన పిల్లలకు చదువుకోవాలనుకుంటా ఉన్నారా మనం అంతా అనుకుంటా కదా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రింబర్స్మెంట్ ఏమన్నా వచ్చిందా ఫీజు రిమ్ మనం పిల్లల్ని పెద్ద చదవాలకు పంటాలంటే ఏం చేస్తున్నాం మనము అప్పులు చేసుకోవాలన్నాం కష్ట కష్టపడుతున్నాం ఆస్తులు అమ్ముకుంటాం అవునా కాదా కష్టపడుతున్నాం కదా జగన్ సార్ ఏం చెప్పినాడు మా మనకు జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు కేజీ నుండి పీజీ వరకు పిల్లలకి చదువులకయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయినా సరే దీన్ని చదివించిన జగన్న్న ఎప్పుడూ మహిళల పక్షపాతి ఆడోళ్ళ ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా మామ చెప్తాను మెటారు ఆడేళ్ళు సంతోషంగా ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని జగన్ సార్ ఏం చెప్పినాడు అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరుతో పెట్టిస్తారన్నాడు ఆడేళ్ళ పేరుతోనే పేరునే పేరుతోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినాయా మన ఇండ్లకు మనకు పట్టాలు ఇచ్చినారా జగనన్న మన ఇండ్లకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు ఆ పట్టాలు తీసుకొని మనం అవసరం అయితే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు అది మొదటిది రెండోది మన పిల్లలకు చదువు కావాలనుకుంటాం కదా మనమంతా అనుకుంటాం కదా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రింబర్స్మెంట్ ఏమన్నా వచ్చిందా ఫీజు మనం పిల్లల్ని పెద్ద చెడాలకు పంటాలంటే ఏం చేస్తున్నాం మనము అప్పులు చేసుకోవాలన్నాం కష్ట కష్టపడుతున్నాం ఆస్తులు అమ్ముకుంటాము అవునా కాదా కష్టపడుతున్నాం కదా జగన్ సార్ ఏం చెప్పినాడు మా మనకు జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు కేజీ నుండి పీజీ వరకు పిల్లలకయ్యే చదువులకయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయినా సరే దీన్ని చదివిన జగన్ అన్న ఎప్పుడు మహిళల పక్షపాతి ఆడేళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా మామ చెప్తాను మెటర్ ఆడేళ్ళు సంతోషంగా ఉండాల ఇంట్లో ఎప్పుడు అని జగన్ సార్ ఏం చెప్పినాడు అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరుతో పెట్టిస్తారన్నాడు ఆడోళ్ళ పేరుతోనే ఆడేళ్ళ పేరుతోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినాయా మన ఇల్లుకు మనకు పట్టాలు ఇచ్చినారా జగనన్న మన ఇల్లుకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు ఆ పట్టాలు తీసుకొని మనం అవసరం అయితే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు అది మొదటిది రెండోది మన పిల్లలకు చదువు బాలంటే ఏం చేస్తున్నాం మనము అప్పులు చేసుకోవాలన్నాం కష్ట కష్టపడుతున్నాం ఆస్తులు అమ్ముకుంటాం అవునా కాదా కష్టపడుతున్నాం కదా జగన్ సార్ ఏం చెప్పినాడు అమ్మా మనకు జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు కేజీ నుండి పీజీ వరకు పిల్లలకయ్యే చదువులకయ్యే ఖర్చు ఎంత ఖర్చైనా సరే దీని చదివినా జగనన్న ఎప్పుడు మహిళల పక్షపాతి ఆడేళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా మామ చెప్తాను ఉండేటోడు ఆడేళ్ళు సంతోషంగా ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని జగన్ సార్ ఏం చెప్పినాడు అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ యువత పెట్టిస్తా ఉన్నాడు ఆడోళ్ళ పేర్తోనే ఆడేళ్ళ పేర్తోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినాయా మన ఇండ్లకు మనకు పట్టాలు ఇచ్చినారా జగనన్న మన ఇండ్లకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు ఆ పట్టాలు తీసుకొని మనం అవసరం అయితే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు అది మొదటిది రెండోది మన పిల్లలకు చదువు కావాలనుకుంటున్నారా మనమంతా అనుకుంటాం కదా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రిండర్స్మెంట్ ఏమన్నా వచ్చిందా ఫీజు మనం పిల్లల్ని పెద్ద చెడాలకు బట్టాలంటే ఏం చేస్తున్నాం మనము అప్పులు చేసుకుంటాం కష్ట కష్టపెడుతున్నాం ఆస్తులు అమ్ముకున్నాం கஷ்டப்பட்டுங்க <coughs> <coughs> <coughs>